Praise the Lord. నేటి దిన వాగ్దానము: ప్రేమతో ఒకరినొకరు సహించుచు దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనము. ఎఫెసీయులకు 4వ అధ్యాయంలో కఠినమైన సత్యాన్ని తెలియజేసేటప్పుడు మనం ఒకరితో ఒకరం ఎలా ప్రవర్తించాలో పౌలు వివరిస్తున్నాడు. ప్రేమతో ఒకరినొకరు సహించుచు దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఒకరి బలహీనతలను, లోపాలను ఎత్తి చూపడం ఎవరికీ ఇష్టముండదు. మన జీవితంలో పరిమళించే ఇచ్చే విషయాలను మిక్కిలి దయతో, సత్యంతో, వినయంతో, సాత్వికంతో నిజాన్ని చెప్పగలిగిన నమ్మకమైన మిత్రులను దేవుడు వాడుకుంటాడు. ప్రార్థన. తండ్రి, వినయంతో దిద్దుబాటును స్వీకరించడానికి నాకు సహాయం చేయండి. అదేవిధంగా ఇతరులను నేను హెచ్చరించినప్పుడు ప్రేమతో, దయతో, సాత్వికంతో చేయుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.